నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు విద్యా మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. రాబోయే 5 సంవత్సరాల పాటు కువైట్లోని పాఠశాలలకు సంబంధించి క్యాలెండర్లను విడుదల చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో రాబోయే 5 విద్యా సంవత్సరాలను కవర్ చేసే కొత్తగా ఆమోదించబడిన సమగ్ర విద్యా క్యాలెండర్లో భాగంగా రంజాన్ నెల చివరి వారం రోజులు ఏవైతే ఉన్నాయో, ప్రతి సంవత్సరం రంజాన్ నెల వస్తూ ఉంది. ఆ రంజాన్ నెలలో చివరి వారం ఏదైతే ఉందో, వారం రోజులు ఏవైతే ఉన్నాయో కువైట్లోని విద్యార్థులకు, ఉపాధ్యాయులు మరియు పరిపాలనా సిబ్బందికి అధికారిక సెలవు దినంగా ఉంటుందని చెప్పేసి విద్యాశాఖ మంత్రి ఇంజనీరు సయ్యద్ జలాల్ ఆల్ తప్తాయి గారు స్థానిక మీడియాకు తెలిపి ఈ యొక్క విషయాన్ని ప్రకటించారు. పాఠశాల క్యాలెండర్ నిర్వహణలో మంత్రిత్వ శాఖ యొక్క నిర్ణయం ప్రతిబింబిస్తూ ఉందని చెప్పి తెలిపారు. అదే సమయంలో పాఠశాల రోజుల సంఖ్య ప్రభావితం కాకుండా క్యాలెండర్ను తయారు చేయడం జరిగింది. రంజాన్ నెలలో వారం రోజులు సెలవులు ఇస్తూ ఉంటే కానీ ఆ యొక్క వారం రోజులు విద్యా సంవత్సరం పైన ఎటువంటి ప్రభావం చూడకుండా ఆ యొక్క సెలవులను అయితే మేము సెట్ చేశామని చెప్పేసి, అలాగే ప్రపంచంలోనే మనం చూసుకుంటే అతి తక్కువ విద్యా పాఠశాలలు జరిగే రోజు ఉన్న దేశంగా అయితే కువైట్ ఉందన్నమాట. 159 రోజులు మాత్రమే. అంటే దాదాపు మనం చూసుకుంటే కానీ 5 నెలలు లేదంటే 5 నెలల 10 రోజులు అయితే కువైట్లో పాఠశాలలు అయితే అధికారికంగా అయితే పనిచేస్తాయి. మిగతా రోజులు కువైట్లో సెలవులు ఉంటాయి. ఆ సెలవుల్లో కూడా రంజాన్ నెల చివరి వారం రోజులు సెలవులు ఇవ్వడంతో ఆ యొక్క రోజులు ఏమైనా తగ్గుతాయని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. పాఠశాల రోజులు ఏమాత్రం తగ్గకుండా మేము ఈ యొక్క సెలవులను రాబోయే 5 సంవత్సరాల పాటు సెట్ చేశామని చెప్పేసి, అలాగే కువైట్లో కూడా మొట్టమొదటిసారిగా మనం చూసుకుంటే విద్యా క్యాలెండర్ని అయితే తీసుకువచ్చినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే రంజాన్ నెల నుంచి మనం చూసుకుంటే చివరి వారం అయితే కువైట్లోని పాఠశాలలకు సెలవులు రానున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.